ఆలోచన చేయండి. ఆ బంధకము ఇట్టంటే ఊడిపోతుంది. సంసోన్ని కట్టేసింది దెలీలా, బలమైన తాళ్ళు చేత కట్టేసింది. వెంటనే అంటుంది, శాంసన్ లే, నీ పైనకి ఫిలిష్తీ సర్దారులు వచ్చేసారంటే నూలు పోగు ఏ విధముగా ఉంటుందో, లేకపోతే కాల్చిన తాడు ఏ విధంగా ఉంటుందో, కాల్చిన తాడుకి ఏమైనా బలం ఉంటుందా? ఇలా అంటే చాలా ఊడిపోతుంది. ఆ విధముగా దేవుడు నీ బంధకములన్నిటిని చేయునుగాక. ఆమేన్. నిన్ను ఇబ్బంది పెట్టడానికి కాదు, నీ ఆర్థిక సమస్యనే బంధకాన్ని ఊడగొట్టే బాధ్యత ఆయనదే. నీ అనారోగ్యమనే బాధ్య ఆ బంధమును ఆ బంధకమును ఊడగొట్టే బాధ్యత ఆయనదే. ఈ క్రమంలో ఈ క్రమంలో ఎంత విశ్వాసము కలిగి ఉంటున్నావో, ఆ దహించు అగ్ని నిన్ను గాయపరచడానికి కాదు, ఆ దహించు అగ్ని నీకున్న బంధకములన్నీ కూడా తీసివేయడానికి. దాదాపు కొన్ని కొన్ని వందల మంది సర్దారులు, బబులోను దేశ సంస్థానాధిపతులు, న్యాయాధిపతులు, లేకపోతే రాజు అందరూ కూడా ఎవరిని మోసపరచడానికి లేదు, బయటికి రమ్మని చెప్తున్నాడు. రాజు తీవ్రమైన ముఖ వికారము కలిగి ముఖము వికారము చేసుకొని అడుగుతున్నాడు, ఎంతమంది ఉన్నారు లోపల? ఎంతమంది ఉన్నారంటే కేవలము ముగ్గురిని వేసాము, కానీ ఎంతమంది ఉన్నారు లోపల? నాలుగో వాని స్వరూపము దేవుని స్వరూపము, దేవదూతను పోలిన స్వరూపం ఉంది. బయటకు రండి, జీవము గల దేవుని సేవించుచున్న షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని సేవకులారా బయటకు రండి. ఏవి బంధకాలు మనం కట్టి లోపలేసాం కదా, ఏం చేసాం మనము? కట్టి లోపలేసాం కదా, బంధకాలు ఏమైపోయినాయి? ఊడిపోయినాయి. హల్లెలూయా. అందుకే నీ జీవితంలో విశ్వాసము కలిగి నశించిపోతున్న సువర్ణము కంటే విలువైన నీ విశ్వాసమును పరీక్షించడానికి వచ్చిన ఆ శోధన బాధను నువ్వు బాధగా అనుకోకు. నీకున్న బంధకముల కొరకు ప్రార్థన చేయి, నీకున్న శోధన కొరకు ప్రార్థన చేయి, నీకున్న బంధకం, నీకున్న బాధ కొరకు ప్రార్థన చేయి. ఆ బాధను దేవుడు తీసివేస్తాడు. హల్లెలూయా.